Jesus could not find faithful 12 disciples. One of them, is Iscariot Judah, betrayed Jesus for crucifixion. Vijay Sai Reddy, so many times member of parliament, betrayed Jagan Mohan Reddy. Yet the pressure of the center. Now meeting Jagan's sister. అండ్ జగన్స్ ఎనిమిస్ టు టార్గెట్ జగన్మోహన్ రెడ్డి టు ku హిస్ పొలిటికల్ ఫ్యూచర్ యేసు పన్నెండు మంది శిష్యుల్లో yesu అనే ne సిలువ కొరకు అమ్మేశారు ఈ కాలంలో మంచోళ్ళు ఎక్కడైనా ఉన్నారా అంటే ఇంటిలో భార్యని నమ్మలేని పరిస్థితి భర్తను నమ్మలేని పరిస్థితి తల్లిదండ్రుల్ని నమ్మలేని పరిస్థితి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని సంపూర్ణంగా సర్వనాశనం చేయడానికి పవన్ కళ్యాణ్ వేసిన స్కెచ్ ఇది ఆర్ఎస్ఎస్ బీజేపీ ద్వారా విజయసాయి రెడ్డి బీజేపీలో చేరుతానన్నా చేరుకోకుండా అడ్డుకున్నాడు పవన్ కళ్యాణ్ జగన్కి విరుద్ధంగా ఎప్పు మారితే మీకు బీజేపీలో స్థానం ఇస్తాం టీడీపీలో స్థానం ఇస్తాం లేదా పవన్ కళ్యాణ్ పార్టీలో స్థానం ఇస్తామని ఆఫర్ ఇచ్చారు విజయసాయి రెడ్డికి విజయసాయి రెడ్డి ప్రాణంకి భయపడో అరే వివేకానంద రెడ్డి లేడు లేపేశారు నన్నెంతా నన్ను లేపేస్తారని పవన్ కళ్యాణ్ టీడీపీ బీజేపీలో చేరలేదా లేదా కొంచెం నీతుండి ఎందుకులే నేను జగన్కి ఇప్పుడు వ్యతిరేకంగా టైం వచ్చినప్పుడు చూద్దాం అని వెయిటింగ్లో ఉన్నాడా చాలా మంది వెయిటింగ్లో ఉన్నట్టు ఇది మాత్రం షాకింగ్ న్యూస్ మన తెలుగు రాష్ట్రాల్లో మన దేశంలో అంటే బీజేపీ నాయకత్వంలో చంద్రబాబు నాయుడు లాంటి వారైనా సరెండర్ తప్పలేదు సరెండర్ అవ్వనోళ్ళందరినీ ఎలాగ లాలూ ప్రసాద్ యాదవ్ ని జైల్లో పెట్టారో మనకి తెలిసిందే మమతా బెనర్జీ ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంపీని జైల్లో పెట్టారో మనకు తెలిసిందే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేయించక ముందే నేను చెప్పాను ఆర్ కృష్ణని బీజేపీ తొత్తుగా వాడుకుంటారు అని జగన్మోహన్ రెడ్డి రూపాయి తీసుకోకుండా ఆర్ కృష్ణకి ఐదు వందల కోట్లు విలువైన ఎంపీ రాజ్యసభ సీటిస్తే అప్పుడు జగన్ ప్రశంసించాడు ఇప్పుడు బీజేపీ దగ్గర పదిహేను వందల కోట్లు డీల్కి ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్యాకేజ్ స్టార్లైన పవన్ కళ్యాణ్ లాగే చిన్నోడు అక్కడ కొత్తోడు వచ్చాడు వాడి పేరు తీర్మానం మల్లన్న వాడి మీద అనేక రౌడీసీపు కేసులు ఉన్నాయి నేను బీసీని అని ఆర్ కృష్ణతో బీసీలందరినీ ఎనభై కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తున్నాడు ఆర్ కృష్ణ ఏమన్నా మేము బిచ్చగలవా బిచ్చగలవా అన్నాడు చంద్రబాబుతో బెచ్చు అడిగాడు కేసీఆర్ని ని అడిగాడు వైసీపీని బిక్షం అడిగాడు ఇప్పుడు బీజేపీని బెచ్చు అడిగి బీసీలని తాకట్టు పెట్టేశాడు వారి శిష్యుడే తీర్మానం వల్ల దానికి రుజువే నిన్న తెలంగాణలో మీటింగ్ బీసీలారా మనం అమ్ముడు పోవాలా అరవై శాతం ఉన్నోళ్ళవి నేను నేనున్నాను కదా ఎవ్వరికీ అమ్ముడు పోని చిరంజీవి లాగా అమ్ముడు పోలేదు కాంగ్రెస్కి పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం బీజేపీకి అమ్ముడు పోలేదు ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా సరణర్ అవ్వలేదు విజయసాయి రెడ్డి అమ్ముడు పోయాడు పాపం జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టించి చంద్రబాబు నాయుడిని విక్ చేసి పవన్ కళ్యాణ్ ని సీఎం చేయడానికి ఇక్కడ అక్కడ ఏ తెలంగాణలో ఏక్నాథ్ సిందేలా కాంగ్రెస్ ను నాలుగు ముక్కలు చేసేశారు రేవంత్ రెడ్డి ముక్క జగ్గారెడ్డి ముక్క వొంగిలేటి శ్రీనివాసరెడ్డి ముక్క భట్టు విక్రమార్కు ముక్క ఈ నాలుగులో నాలుగు పదిహేను ఎమ్మెల్యే ముక్కలు చేసి తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ ఫార్మ్ చేయడానికి ఇప్పుడు కేసీఆర్ కూడా బీజేపీతో చేతులు కలిపారు ఇంకా అందరూ ఇలాగ అమ్ముడుపోతే అందుకనే కేసీఆర్ గారికి చెప్పాను అవసరమైతే నా మద్దతు ఉంటుంది మీరు బీజేపీలో కలవకండి కవిత జైల్లో ఉన్నాయండి ఇంకా పది మందిని జైల్లో పెట్టేయండి కేటీఆర్ ని జైల్లో పెట్టియండి నీతి నిజాయితీ ఉన్నవారు అమ్ముడు పోరు సాయి రెడ్డి అమ్ముడు పోయాడు తలకు నొప్పై కూర్చున్నాడు జగన్ తమ్ముడు దేవుడు నీతో ఉండగా నేను నీతో ఉండగా నీ తల మీద వెంట్రుకు మొక్క తీసినోడు లేడు దేవుడిచ్చిన నేనిచ్చిన సలహాల ప్రకారం వెళ్తే జయంబు అంబు రాష్ట్ర ఇబ్బందులు తీస్తాం ఇక్కడున్న బిజెపి తొత్తులు అందరినీ చిత్తు చిత్తుగా రాబోయే గ్రామ పంచాయతీ